మంది ఉన్నారు. వారు కూడా ఇప్పుడు పరిచయాలు కొంత అయిపోయినాయి. వేదిక మీద ఉన్న కూర్చున్న మిత్రులంతా వృత్తిలో నలభై యాభై ఏళ్ళ సాహచర్యం కలిగి ఉన్నవాళ్ళు. అందువల్ల చాలా వాయిదా పడి మళ్ళీ నిర్వహిస్తున్న ఈ సభకు వచ్చే అవకాశం కల్పించిన రాజేశ్వరరావు గారికి చాలా సంతోషం, కృతజ్ఞతలు. అందరు మిత్రుల్ని కలుసుకునే అవకాశం లభించింది. నాకు ఇటీవల మిత్రులు రాస్తున్నటువంటి అనుభవాలు స్వీయ చరిత్రలో లేకపోతే జర్నలిజంలో జరుగుతున్న పరిణామాల మీద రాస్తున్నాయి చదువుతున్నాను. ఇటీవలనే మిత్రుడు వినయ్ కుమార్ రాశాడు. ఆయన్ని నేను నలభై సంవత్సరాల నుంచి ఎరుగుదును. రాజేశ్వరరావు గారి గురించి కూడా ముప్పై నలభై ఏళ్ళు అయిందా? ఈజీగా అయింది. ఇంకా ఇద్దరు ముగ్గురు మిత్రులది ఆశ్చర్యం వేస్తుంది. సహచరులు ఇన్ని కష్టాలు ఎదుర్కొని నిలదొక్కున్నారే. ప్రతి జర్నలిస్టుకు కష్టాలు ఉన్నాయి. అప్పుడు వృత్తిలో ప్రవేశించిన వారికి ఇవాళ కొంత మెరుగైన పరిస్థితి, కొన్న కొంత భిన్నమైన పరిస్థితి. నలభై సంవత్సరాల సాహచర్యం సాహచర్యం వృత్తి సాహచర్యం ఉన్న మా వినయ్ కుమార్ గారి కులం ఏంటో నాకు తెలియదు. పుస్తకము చదివేంత వరకు నాకు తెలియదు. నేను ఎరిగిన రాజేశ్వరరావు గారు ఇన్ని కష్టాలు ఎదుర్కొన్నారు అన్న భావన నాకు లేదు. మిగతా వాళ్ళు కూడా చాలా కష్టాలు పడి ఉంటారు, కానీ అవి ఎవరికి రాకూడదు అన్న భావంతో ఉంటాం, ఎవరికి ఎదురు కాకూడదు అన్న భావంతో ఉంటాం. వారిది ఒక నవలే, వీరిది ఒక నవలే. నేను కొద్ది సంవత్సరాల క్రితం ఒక మిత్రుని స్వయంగా రాసుకున్నాడు ఇంతంత.
ఆ జర్నలిస్ట్గా, ఆ తర్వాత డిపిఆర్ఓగా, ఆ తర్వాత ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంటు డై డైరెక్టర్గా, సీఎంపిఆర్ఓగా పనిచేసిన సత్యారావు గారు. ఇలాంటి ఆఫీసులో ఆఫీస్ బాయ్గా పనిచేశాడు విజయవాడలో, విజయవాడ ప్రెస్ క్లబ్. ఇంకొక మిత్రుడు ఇంకా విడుదల చేయలేదు. కష్టాలు ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆ జనరేషన్కు సంబంధించి కష్టాలు ఎదుర్కొన్న వాళ్ళు. కానీ.